Hi friends, welcome back to my channel Lucky mintu yadav. ఈరోజు నా కోసం అక్క గోంగూర రోటి పచ్చడి ఎండుమిర్చి చేసి చేస్తుంది. అంటే నేను ఊరికి తీసుకెళ్తానన్నానని అయితే చేస్తుంది. ఎలా చేస్తుంది ఏంటి అనేది చూపిస్తాను. ఈజీగా 4-5 డేస్ అయితే నిల్వ ఉంటుంది అనమాట. టమాటా వేసుకున్నా కూడా అది ఎలా ఏంటి అనేది ఇప్పుడు చూపిస్తాను, చూడండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
కొంచెం ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర.
గోంగూరని ఈ విధంగా నీట్గా ఉడికియాలన్నమాట. ఉడికిచ్చేటప్పుడే కొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ అలాగా. 2 టమాటాలని ఇలా ఈ విధంగా వేయించుకోవాలి ఆయిల్లో. అలాగే ధనియాలతో పాటు మినప్పప్పు, ఈ మినప్పప్పుని ఇంకా జీలకర్ర, ఈ మూడు కూడా నీట్గా ఇలా వేయించుకోవాలి.
పచ్చిపప్పు ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు.
ఇంకా ఈ ఎండుమిర్చి కూడా ఈ క్వాంటిటీలో తీసుకున్నాం అన్నమాట, వేయించుకున్నాము ఆయిల్లో. ఇంకా చిన్నుల్లిపాయలు, ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఎలా దంచుతాము ఏంటి అనేది చూపిస్తాను. ఆల్రెడీ అక్క అయితే రోలు నీట్గా కడిగేసి పెట్టేసిందనమాట. ఈ ప్రాసెస్ అంతా కూడా రోట్లో చేసి చూపిస్తాము చూడండి. ముందుగా ధనియాలు అలాగే జీలకర్ర మినప్పప్పు వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే నీట్గా దంచుకోవాలన్నమాట. నీట్గా ఈ విధంగా అయితే దంచుకోవాలన్నమాట. ఇప్పుడు అది ధనియాలు అవన్నీ దంచుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని ఈ విధంగా నీట్గా దంచుకోవాలి. ధనియాలు ఎండుమిర్చి అవన్నీ కూడా ఈ విధంగా నీట్గా దంచుకున్న తర్వాత ఇలా వెల్లుల్లి వేసుకొని మంచిగా దంచుకోవాలన్నమాట. మళ్ళీ ఈ విధంగా కచ్చాపచ్చాగా వెల్లుల్లి దంచుకున్న తర్వాత ఉడికించి పెట్టుకున్న 2 టమాటాలు ఈ విధంగా వేసుకోవాలి. నీట్గా వేసుకొని మళ్ళీ దంచుకోవాలన్నమాట. ఇదంతా ఈ విధంగా నీట్గా దంచుకున్న తర్వాత కొంచెం కొంచెంగా గోంగూర వేసుకొని దంచుకోవాలన్నమాట. ఇలా కొంచెం కొంచెం వేసుకొని మెల్లగా దంచుకోవాలి.
ఇంకా ఇలా కొంచెం ఉంది, ఇది కొంచెం మళ్ళీ దంచుకున్న తర్వాత దాంట్లోనే మళ్ళీ కలిపేసి దంచుకోవాలి. ఫైనల్గా ఇంకా మొత్తం గోంగూర వేసేసి దంచుతుందనమాట అక్క. ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అక్క అయితే ఇగో ఆ స్పూన్ తోటి 1.5 స్పూన్ అయితే వేసింది. మళ్ళీ నీట్గా దంచుకోవాలి మొత్తం కూడా. ఇంకైతే రోట్లో మొత్తం కూడా ఈ విధంగా తోడేసుకొని ఇప్పుడు తాలింపు పెడతా అక్క. ఇప్పుడైతే తాలింపు పెట్టిద్ది, అది కూడా ఎలా పెట్టిద్ది అనేది చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. తాలింపుకి కొంచెం నూనె పోసుకోవాలి.
కొంచెం ఎక్కువే పోసుకోవాలి.
ఎక్కువే పోసుకోవాలా? ఎందుకంటే ఇది నిల్వ ఉండిద్ది కాబట్టి నిల్వ ఉంచుకోవడానికి ఒక 4 to 5 days ఉంటుంది అనమాట.
క్వాంటిటీని బట్టి ఆయిల్,
మనం నూరుకున్న గోంగూరను బట్టి మనకైతే అర్థమైద్ది కదా, దాన్ని బట్టి వేసుకోండి. తాలింపులోకి ఇంక ఇలాగా తిరగమాత గింజలు, అలాగే కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లి, ఇంకా ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు ఇలా తీసుకోవాలన్నమాట.
లైటింగ్ చూడు.
తాలింపు దినుసులు. ఇంకా అలాగా అన్నీ వేసుకోవాలన్నమాట తాలింపులోకి మొత్తం కూడా నీట్గా. వెల్లుల్లి కూడా వేసుకోవాలి, కరివేపాకు, కొత్తిమీర. అది మొత్తం నీట్గా వేయించుకున్న తర్వాత ఈ తాలింపులో మనం నూరు పెట్టుకున్న గోంగూర అయితే వేసుకోవాలన్నమాట. కొత్తిమీరను కూడా కొంచెము నూనెలో మగ్గించాలి, ఎందుకంటే ఇది నిలువుండే పచ్చడి కాబట్టి ఆ కొత్తిమీరలో ఉన్న వాటర్ ఆ పచ్చి మొత్తం కూడా పోవాలి కాబట్టి కొంచెం ఒక 5 నిమిషాలు కొత్తిమీరను కూడా అందులో మగ్గించుకోవాలన్నమాట. తాలింపులో ఇంకా గోంగూర మొత్తం కూడా ఈ విధంగా వేసేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలన్నమాట అదే ఆయిల్లో. లో ఫ్లేమ్ పెట్టుకోండి. ఒక 5 మినిట్స్ మగ్గించిన తర్వాత ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి. వేడి వేడిగా మంచిగా వేడన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సింపుల్గా ఇలా ట్రై చేయండి. నచ్చితే వీడియోకి లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel. Bye bye.